మా కన్యాకుమారి సినిమాని చూసి సపోర్ట్ చేస్తాము అని అందరు పొలిటీషియన్స్ అడుగుతాను. సార్ కేపాల్ గారు, నేను కన్యాకుమారిని.
నాకు తెలీదమ్మా,
తెలీదా? నేను కన్యాకుమారిని సార్.
తెలీదండి.
కన్యాకుమారి సినిమా సార్ చాలా బాగుంటది, అందులో హీరోయిన్ నేను.
సినిమాలు చూడలేదు కానీ మంచి మంచి డ్యాన్స్ మా బ్రదర్ చూపించారు వీడియోలో.
మీరు చూసుకోండి, మీరు వీడియోలు చూసుకోండి. నేను మా కేసీఆర్ గారిని అడుగుతాను. సార్ కేసీఆర్ గారు, మా సినిమా కన్యాకుమారి చూసారా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీది? ఏం చేద్దామంటావా?
అదే మా సినిమా చూసారేమో అని అడుగుతా.
ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
Sorry to disturb. నేను మా జగనన్న అడుగుతాను. జగనన్న, మేము కన్యాకుమారి సినిమా చేసామన్నా.
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నాడు?
డైలాగా చెప్తాను చెప్తాను డైలాగ్. నేనేం పుచ్చిపోయినా
మళ్ళా చెప్పమా?
నేనేం పుచ్చిపోయిన వంక
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా?
చెప్ నేనేమైనా పుచ్చిపోయిన వంకాయ ఏంటి?
ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
అదే చెప్ చెప్తున్నా చెప్తున్నానన్నా. నేనేం పుచ్చిపోయిన వంకాయ ఏంటి ఫ్రీగా ఇచ్చేయడానికి?
మళ్ళా మళ్ళీ చెప్పు, కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతున్నా.
మళ్ళీ మళ్ళీ చెప్పాలా?
మళ్ళా చెప్పమా?
నాకు అర్థమైందన్నా, మీరు కావాలని నన్ను ఏడిపిస్తున్నారు, నాకు అర్థమైంది. మీకు హెల్ప్ చేయడానికి ఇష్టం లేకపోతే ఎందుకన్నా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు?
నాకు శాల్వా కప్పాల్సింది పోయి నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
ఓకే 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 అన్న, ఓకే అన్న, సారీ సారీ. నేను నా లవ్ పవన్ కళ్యాణ్ గారిని అడుగుతాను. పవన్ కళ్యాణ్ గారు, I love you
అమ్మాయిలు ఇంత రౌడీలా తయారైపోతే ఎలా చెప్పండి?
సార్. మాది శ్రీకాకుళం సార్, మేము శ్రీకాకుళం మీద ఒక సినిమా తీసాం సార్.
స్వేచ్ఛామాత పుట్టిన నేల శ్రీకాకుళం నేల, భరతమాతకి గుడి ఉన్న ఏకైక నేల శ్రీకాకుళం నేల.
అవును, కరెక్ట్ కరెక్ట్ సార్.
ఏం పిల్లడో ఎల్దామొస్తావా
ఏం పిల్లలు
శ్రీకాకుళం సిట్టడివిలోనికి, ఏం పిల్లడో ఎల్దామొస్తావా?
ఆగో ఆగో, అరవకు, తగ్గించు, తగ్గు తగ్గు తగ్గు.
నేను మా నరేంద్ర మోడీ గారిని అడుగుతా. సార్ నరేంద్ర మోడీ గారు,
इस सज्जन को क्या तकलीफ है भाई?
నాకు హిందీ నహీ ఆతా, తెలుగు మే బోల్తా.
कोई बात नहीं, आप तेलुगु बोलिए।
మేము కన్యాకుమారి అనే మంచి సినిమా తీసాం సార్, కానీ కొద్ది మందికే తెలుసు. మీరు అందరికి తెలిసేలాగా చెప్తారా ప్లీజ్?
कन्याकुमारी से देश के इस दक्षिणी छोर से जो लहर उठी है, ये लहर बहुत दूर तक जाने वाली है।
Thank you sir. మీరు ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు, కానీ చాలా బాగా చెప్పారు సార్. Thank you.
కత్తి లాంటి పిల్లవే కన్యాకుమారి.